తెలంగాణ రైతన్నలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అయితే మేము పెద్దముద్దునూరు గ్రామ వాస్తవ్యంలో ఉన్నటువంటి ఒక రైతు బిడ్డగా ఒక న్యాయ సలహా గురించి మరియు మాకు వచ్చినటువంటి సమస్య మిగతా తెలంగాణలో నుండి రైతులకు వచ్చి ఉండవచ్చును, లేక ఇక ముందు కూడా సర్వే అధికారుల వల్ల అత్యాశ మరియు అవినీతి, కొంతమంది అవినీతి సర్వే ఆఫీసర్ల అక్రమాలకు గురయ్యి ఇక ముందు కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సమస్యను మీరందరూ కూడా అర్థం చేసుకొని మీరందరూ కూడా దీనికి తెలిసిన వాళ్ళు దీని మీద అటువంటి న్యాయ సలహాలు ఇస్తారని కోరుకుంటూ మిగతా రైతన్నలు కూడా జాగరూకంగా సర్వే సమయంలో జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ విషయానికి వస్తే పెద్దముద్దునూరు గ్రామంలోని మాది 172 సర్వే నెంబర్లో మేము పట్టాదారులము. అయితే 172 సర్వే నెంబరు పక్కనటువంటి 171 మరియు 170 సర్వే నెంబర్లను నాగర్ కర్నూలు మండల్ సర్వేయర్ గారు మరియు డిప్యూటీ ఇన్స్పెక్టర్ సర్వేయర్ గారు ఇద్దరు కూడా సర్వే చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇది ధరణిలో ఉన్నటువంటి ఈ యొక్క మ్యాప్, ఈ మ్యాప్ ప్రకారంగా మనకు చూస్తే అదేవిధంగా ఇక్కడ చూడండి మీరు 171 యొక్క సర్వే నెంబర్ యొక్క టిపను ఇది మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా మేము దీన్ని పొంది ఉన్నాము. ఇక్కడ మీరు గమనించవచ్చు. అయితే 171 టీపన్లో ఇక్కడ చూడండి 1531 లింక్స్ ఉంది ఈ టీపను. అయితే ఇటువంటి 1531 ఉన్నటువంటి లింక్స్ను ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ టీపను ఈ విధంగా తయారు చేసి ఫిజికల్గా వచ్చేసి మనకు ఈ యొక్క లెంత్ను పెంచి 172 సర్వే నెంబర్లకు ఈ విధంగా అంటే అదనంగా 3 గొలుసులను పెంచి దాదాపుగా 1800 లింక్స్ వరకు అంటే 18 గొలుసుల వరకు మా యొక్క ల్యాండ్లోకి వీళ్ళు చూయించి ఇక్కడి వరకు వస్తుంది 171 సర్వే నెంబర్ మరియు 172 అని చెప్పేసి మా యొక్క ల్యాండ్ను వాళ్ళకు అక్రమంగా కట్టబెట్టడం జరిగింది. దీనిపై మేము గత సంవత్సరం పైగా దాదాపుగా 2 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాము. అయితే ఇటువంటి ఈ తప్పిదం చేసినటువంటి నువ్వు సర్వే మండల్ సర్వేయర్ మరియు డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ గారులపై మేము లోకాయుక్తను ఆశ్రయించడం జరిగింది. అయితే లోకాయుక్త వారు డిస్ట్రిక్ట్ సర్వేయర్ గారికి ఈ యొక్క సర్వే నెంబర్ను ఇటువంటి జరిగిన తప్పిదము ఏముందో ఫీల్డ్ మీదకి వెళ్ళి విజిట్ చేసి వాటికి రిపోర్ట్ని ఇవ్వవలసిందిగా వారిని ఆదేశించడం జరిగింది. అయితే డిస్ట్రిక్ట్ సర్వేయర్ కూడా వచ్చి వాళ్ళ ఇద్దరికి వంత పాడుతూ వాళ్ళు చేసింది ఎటువంటి తప్పు లేదు, వాళ్ళు చేసింది కరెక్టే అనే విధంగా వాళ్ళను సమర్థిస్తూ మాకు తీవ్ర అన్యాయము చేయడం జరిగింది. దానికి మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఇక్కడ గమనించండి. అయితే ఇక్కడ 19/3/2022 రోజు 171 సర్వే నెంబరు మండల్ సర్వేయర్ గారు సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా 22/2/2023 రోజు డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ గారు 170 సర్వే నెంబర్ను సర్వే చేయడం ఉంది. సర్వే చేసి వాళ్ళు చేసినటువంటి తప్పులను ఈ విధంగా పాయింట్ టు పాయింట్ మొత్తం దాదాపుగా ఒక 12 తప్పులను వాళ్ళు చేయడం జరిగింది. ఈ యొక్క 12 తప్పులను మేము లోకాయుక్త గౌరవనీయులైనటువంటి లోకాయుక్త గారి దృష్టికి మేము తీసుకువెళ్ళడం జరిగింది. అయితే చూడండి, అందులో ముఖ్యంగా మా అలిగేషన్స్ వచ్చేసి మనకు to conduct the survey number of 171 while issuing the notices ignore the job responsibility. Why? Because on the copy of notice dated 10/2/2023 neighbouring pattadar signature are not found and inserted names by side made signatures not tallying. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి నోటీస్లో పక్క పట్టాదారులు ఎవరు కూడా సిగ్నేచర్స్ సంతకాలు సరిపోలకుండా వాళ్ళు ఇష్టమున్న సంతకాలను పెట్టుకొని వాళ్ళు సర్వే పూర్తి చేయడం ఉంది. అదేవిధంగా survey number 171 as per the tippan on north south side 15 chains were there on site, additionally 3 chains were added, totally shown 18 chains. అది ఇందాక నేను చెప్పినట్లుగా 171 సర్వే నెంబర్ యొక్క ఈ చూడండి, ఈ యొక్క లెంత్ ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ యొక్క లెంత్ 1531 లింకులు ఉంటే దాన్ని వాళ్ళు అదనంగా 3 గొలుసులు పెంచి 1800 లింకులుగా వాళ్ళు చూపించి ఫిజికల్గా మాకు తీవ్ర అన్యాయం చేయడం జరిగింది. అయితే ఇదే విషయాన్ని నేను వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వారు గౌరవ డిస్టిక్ సర్వేయర్ గారికి ఆదేశిస్తే డిస్టిక్ సర్వేయర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ను చూడండి. ఇక్కడ చూడండి మీరు వాళ్ళ నక్షను ఏ విధంగా మార్చారు అనే విషయం కూడా మీకు చూపిస్తాను. అయితే డిస్టిక్ సర్వేయర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ చూడండి, ఈ విధంగా వాళ్ళు తయారు చేసి గౌరవ లోకాయుక్త గారిని కూడా తప్పుదోవ పట్టించేటట్లుగా ఇక్కడ చూడండి, 1724 లింకులు ఇచ్చినాడు. ఇక్కడ చూడండి ఫిజికల్గా ఇక్కడ చూడండి, ఇక 1724 లింకులు. అయితే మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ ద్వారా సంపాదించినటువంటి టిప్పన్ 171 సర్వే నెంబర్ టిప్పన్లో వచ్చేసి 1531 లింకులు అని చెప్పేసి ఇక్కడ ఉంటే, ఇక్కడ డిస్టిక్ సర్వేయర్ గారు 1724 లింకులు ఉంది, ఇది ఫిజికల్గా టాలీ అయిందని చెప్పేసి వాళ్ళని తప్పుదోవ పట్టించు ఇదే మ్యాప్ను తయారు చేసి లోకాయుక్త గారికి ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్టు? 200 లింకులను పెంచడానికి డిస్టిక్ సర్వేయర్ గారికి అధికారం ఉన్నదా? ఇది చూడండి, మ్యాప్ కూడా ఒకసారి గమనించండి. ఇక్కడ ఇది డిస్టిక్ సర్వేయర్ గారు తయారు చేసినటువంటి మ్యాపు 170 సర్వే నెంబరు, 171 మరియు 172 సర్వే నెంబరు. అయితే ఇక్కడ చూడండి, ధరణిలో చూడండి, ధరణిలో 172 సర్వే నెంబరు, 170, 171. ఇక్కడ లైన్ చూడండి, ఈ లైన్ ఇక్కడ స్ట్రేట్గా ఉన్నది. అయితే ఇక్కడ వచ్చేసి ఈ లైన్ చూడండి, రెండు సర్వే ఇది మొత్తం ఇక్కడ ఈ విధంగా అంటే త్రిభుజాకృతిలో ఇక్కడ నుంచి మనకు ఈ 3 గొలుసులను పెంచి ఈ విధంగా నక్షను మొత్తం మ్యాప్ను కూడా మార్చేసి ఇదే కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ విధంగా మ్యాప్ను మార్చే అధికారం ఉంటుందా? 1724 లింకులు చేసినాడు. ఇక్కడ వచ్చేసి మనకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ చూడండి, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇందులో 171 సర్వే నెంబర్లో 1531 లింకులు ఉంది. ఇక్కడ చూడండి, అదే విధంగా మనకు గ్రామ నక్ష ప్రకారం కూడా చూడండి, గ్రామ నక్షలో కూడా మనకి చూడండి 172, 171, 170 సర్వే నెంబరు ఈ విధంగా చూడండి, ఈ యొక్క రాళ్ళ మధ్యన స్ట్రేట్ లైన్ ఉంది. ఈ స్ట్రేట్ లైన్ను వాళ్ళు ఏం చేసి చూడండి, ఈ విధంగా ఇక్కడ చూడండి మీరు, ఇట్లా పెడితే మీకు పక్క పక్కల పెడితే క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా చూడండి వాళ్ళు ఎట్లా చేసిర్రు, ఎంత అన్యాయం చేసిర్రు మాకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా ఉంది, ఇక్కడ చూడండి ఈ విధంగా. అంటే ఈ స్ట్రేట్ లైన్ వచ్చేసి వీళ్ళు చూడండి ఇక్కడ ఏం చేసారు, దీన్ని ఇట్లా ఈ విధంగా చొచ్చుకొని వచ్చేసి మా భూమిలోకి 172 సర్వేలోకి అదనంగా 2-3 ఎకరాలను వాళ్ళకు కలిపి చూపించి ఇదే కరెక్ట్ అన్నట్టుగా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీని మీద మాకు ఏ విధంగా వాళ్ళను డిఫెన్స్ చేయాలనో అర్థం కాక న్యాయ సలహా గురించి మీకు మేము చేస్తున్నాము. చూడండి, డిస్ట్రిక్ట్ సర్వేయర్ గారు ఫైనల్ రిపోర్ట్లో it's mandal surveyor గారు మరియు డిప్యూటీ ఇన్స్పెక్టర్ సర్వేయర్ గారు ఎటువంటి తప్పు చేయలేదు. ఇక్కడ చూడండి ఏం రాసిండు, as per the petitioner content the measurement between the survey number 170, 171 that is 0.425 is the only 15 links, whereas ground reality physically found 1724 links which tallies with the existing boundaries ridges and actually Setwar areas of survey number 170, 171, 172. The total exercise of the demarcation 170, 171, 172, no area discrepancy variation found in a view of the above facts. చూడండి, అంటే ఎటువంటి వేరియేషనే లేదు, అంతా కరెక్ట్గానే ఉంది అని చెప్పేసి అతను మేము లోకాయుక్త కంప్లైంట్ చేసినందుకు వాళ్ళను కాపాడడం కోసము సర్వేయర్, మండల్ సర్వేయర్ గారు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ గారిని కాపాడడం కోసమే వాళ్ళకు ఫేవర్గా రిపోర్ట్ ఇచ్చి ఉన్నారు. ఇక్కడ చూడండి 1724 లింకులు ఇది కరెక్టే అని అతను సమర్థిస్తున్నాడు. ఏ విధంగా కరెక్ట్ ఇది? ఇక్కడ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లోనే 1531 లింకులు ఉంటే 171 సర్వే నెంబర్ల ఇతనేమో 1724 లింకులు ఉంది, అది ఫిజికల్గా టాలీ అవుతుందని చెప్పేసి వాళ్ళని తప్పుతో. అదేవిధంగా చూడండి, allegations on the Shri Sudarshan Babu deputy inspector, Shri Raghavender surveyor not up to the sufficient reasons and with ground reality. Ground రియాలిటీలో వాళ్ళు ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి వాళ్ళను వెనకేసుకొస్తున్నారు. ఇక్కడ మన కళ్ళ ముందు ఇంత క్లియర్గా కనిపిస్తుంటే గ్రామ నక్షను మార్చారు. గ్రామ నక్షలో ఈ విధంగా స్టేట్ లైన్ ఉంటే ఈ నక్షను మార్చిండ్రు. మనకి గ్రామ నక్ష ఒకటే కాదు, ధరణిలో కూడా చూడండి. ప్రజెంట్ ఇప్పుడు మీరు ధరణిలో ఎవరు ఓపెన్ చేసి చూసినా ధరణిలో కూడా ఈ విధంగా స్టేట్ లైన్ ఉంది, గ్రామ నక్షలో ఈ విధంగా స్టేట్ లైన్ ఉంది. కానీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో మాత్రం ఈ స్టేట్ లైన్ లేకుండా ఈ విధంగా ఎందుకుంది? ఇక్కడ మనకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన టీప్ అనేది చూడండి, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయరు అని ల్యాండ్ రికార్డ్స్ అని ఉంది. ఇక్కడ వాళ్ళు ఇచ్చింది 171 సర్వే నెంబర్ చూడండి. ఇక్కడ చూడవచ్చు, పెద్దముద్దునూరు విలేజ్ 171 సర్వే నెంబరు, Nagarkurnool district, Nagarkurnool మండలు. ఇక్కడ ఈ లైన్ 1531 లింక్స్ ఉంటే ఇక్కడ వచ్చేసి వాళ్ళు 1724 లింక్స్గా చేసి వాళ్ళు చేసింది ఎటువంటి తప్పు లేదు, ఫిజికల్గా టాలీ అవుతుందని చెప్పేసి వాళ్ళను కాపాడడం కోసము మాకు తీవ్ర అన్యాయం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, అదే డిస్ట్రిక్ట్ సర్వేయర్ గారు ఏమన్నారు, ఇక్కడ యాక్చువల్ సెత్వార్ ఏరియాస్ అని చెప్పిండు. సెత్వార్లో మొత్తం మనకు టాలీ అవుతుందని చెప్పిండు. అదే సెత్వార్లో చూడండి, ఇక్కడ మేము అడిగినాము సెత్వార్ గురించి వాళ్ళకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఎవరికి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి పెట్టుకున్నాం మేము సమాచారం కోసం హక్కులో సెత్వార్ ఇవ్వాలని చెప్పేసి. అదేవిధంగా మండల్ రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ గారికి పెట్టుకున్నాము. అదేవిధంగా డిస్టిక్ సర్వే ఆఫీస్కి పెట్టుకున్నాం. చూడండి, పెద్దముద్దునూరు గ్రామ శివార్ల గల సర్వే నెంబర్ 170, 171 మరియు 172ల యొక్క సెత్వారు పర్మనెంట్ రిజిస్టరు మరియు వసూలు బాకీ రికార్డు కాపీలను ఇవ్వగలరని మేము వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ చూడండి ఏ విధంగా ఇచ్చారో. వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ చూడండి ఇక్కడ సెత్వారు విషయము, భూమి తెలంగాణ ప్రభుత్వము భూమి కొలతలు మరియు రికార్డుల కార్యాలయము నాగర్ కర్నూలు ఎండోర్స్మెంట్ ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు? 25/9/2023 రోజు ఎండోర్స్మెంట్ ఇచ్చారు. మేము అప్లై చేసింది 26/8/2023 రోజు అప్లై చేసే వాళ్ళకు సెత్వారు గురించి వాళ్ళు 25/9 రోజు ఏమని ఇచ్చారంటే చూడండి, సెత్వారు వసూలు బాకీ పెద్దముద్దునూరు గ్రామం నాగర్ కర్నూలు మండలము సర్వే నెంబర్ 170, 171, 172 సెత్వారు వసూలు బాకీ సమాచారం కోరి సమాచారం తెలుపుట గురించి అని చెప్పేసి ఇక్కడ చూడండి, పై విషయము పురస్కరించుకొని శ్రీ అశోక్ రెడ్డి సన్ ఆఫ్ తిరుపతి రెడ్డి పెద్దముద్దునూరు గారికి తెలియజేయడం ఏమనగా, మీరు నాగర్ కర్నూలు పెద్దముద్దునూరు గ్రామ శివారులోని సర్వే నెంబరు 170, 71, 72లకు సంబంధించిన సేత్వారు మరియు వసూలు బాకీలను అండర్ ఆర్టీఐ యాక్ట్ 2000 ప్రకారం ఇచ్చుట కొరకు కార్యాలయంలో దరఖాస్తు సమర్పించి ఉన్నారు. మీ యొక్క అర్జీ ప్రకారము నాగర్ కర్నూలులోని పెద్దముద్దునూరు గ్రామానికి సంబంధించిన రికార్డును పరిశీలించగా సర్వే నెంబరు 170, 171, 172లకు సంబంధించిన సెత్వారు మరియు వసూలు బాకీ శిథిలావస్థలో చినిగిపోయి ఉన్నది. కావున ఇట్టి విషయం మీకు తెలియజేయండి అని చెప్పేసి ఎండార్స్మెంట్ ఇచ్చిండ్రు వాళ్ళు. అంటే సెత్వారు కానీ ఎటువంటి రికార్డ్స్ లేవని చెప్పేసి మాకు ఆర్టీఐలో ఎండోర్స్మెంట్ ఇచ్చి ఇక్కడ చూడండి సెత్వార్లు ఇక్కడ సెత్వారు టాలీ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఏ విధంగా ఇస్తారంటే మాకు ఇవ్వని సెత్వారు వాళ్ళ దగ్గర ఎక్కడుంది ఒకసారి మాకు సెత్వార్లో కూడా చూడండి ఇక్కడ 18 ఎకరాస్ 24 గుంటాస్ యాక్చువల్ సెత్వార్ ఏరియా అని ఇక్కడ మెన్షన్ చేసి చూడండి. మాకేమో సెత్వార్ లేదని చెప్పారు వాళ్ళు. ఇక్కడ రిపోర్ట్లోనేమో 18 ఎకరాల 24 గుంటలు యాక్చువల్ సెత్వార్లో ఉందని చెప్పేసి. అంటే మాకు ఇవ్వని సెత్వారు వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంది? నిజంగా సెత్వారు ఉంటే మాకు ఇవ్వాలి కదా. మాకు అనుమానం ఏంటంటే సెత్వార్లో ల్యాండ్ ఎక్కువగా ఉన్నది, ఎక్కువ ఉన్న ల్యాండ్ను వాళ్ళకి అక్రమంగా కట్టబెట్టారు. అదేవిధంగా వాళ్ళు బౌండరీస్ మొత్తాన్ని మార్చే హక్కు వాళ్ళకు ఎవరిచ్చిండ్రు అని చెప్పేసి మాకు దీనికి ఏ విధంగా డిఫెన్స్ చేసుకోవాలో అర్థం కాక న్యాయ సలహా గురించి మేము ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూసినటువంటి అందరూ మేధావులు కానీ, రైతన్నలు కానీ, తెలిసినటువంటి అడ్వకేట్లు కానీ మాకు న్యాయ సలహా అందిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. నా యొక్క ఫోన్ నెంబరు 6302205375. ఈ ఫోన్ నెంబర్కు మీరు మిస్ కాల్ ఇచ్చినా సరే నేను వెంబడే ఫోన్ చేస్తాను, లేకుంటే కాల్ చేసి చెప్పినా సరే మేము ఈ యొక్క పేపర్స్ తోటి వచ్చి మిమ్మల్ని కలిసి మేము దీనికోసము న్యాయ సలహా తీసుకుంటామని కోరుకుంటూ మీ అందరికీ నమస్కరించి ఇక నమస్కరిస్తున్నాను.